మిత్రమా, నీ దగ్గర ఏముందని ఆలోచన కంటే నీ కోసం ఎవరున్నారనే ఆలోచన నిజంగా నీ కష్టాలను కూడా మర్చిపోయేలా చేస్తుంది. అలాగే చాలా ధైర్యాన్ని కూడా ఇస్తుంది. ప్రేమించండి, కానీ నటించకండి. సహాయం చేయండి, కానీ తిరిగి ఆశించకండి. మాట్లాడండి, కానీ మాటలతో మాయ చేయకండి. నమ్మించండి, కానీ నమ్మకం ద్రోహం చేయకండి. మిత్రమా, సంస్కారం ఉన్నవాళ్ళు ఎప్పుడూ ఎదుటి వారిని అగౌరవపరిచేలాగా వ్యవహరించరు. ఒకటి గుర్తుంచుకో మిత్రమా, ఒక ఆటంకం ఎదురైనంత మాత్రాన సాధించాలనుకున్న లక్ష్యం నుంచి వెనుకంజ వేయకండి. మిత్రమా, ఈ ఐదు పనులు మానుకోండి. ఒకటి, అందరి దగ్గర సహాయం కోసం చేతులు చాచడం. రెండు, జీవితంలో వచ్చే మార్పులకు భయపడ్డం. మూడు, గతం మిగిల్చిన చేదు జ్ఞాపకాల్లో జీవించడం. నాలుగు, మనల్ని మనమే తక్కువ చేసి చూసుకోవడం. ఇక ఐదు, చిన్న విషయాలకు కూడా అతిగా ఆలోచించడం. మిత్రమా, ఈ ఐదు లక్షణాలు మానుకోవాలి. మనిషి ఎప్పుడు కూడా ఈ మూడింటి కోసం కష్టపడతారు: డబ్బు, పేరు, హోదా. కానీ మనిషిగా బ్రతకడానికి కావాల్సింది ప్రేమ, మానవత్వం. మిత్రమా, జీవితంలో ఆనందంగా ఉండడానికి ఈ నలుగురిని దూరంగా ఉంచడం మంచిది. ఒకటి, అబద్ధాలు చెప్పేవారిని. రెండు, మనకి గౌరవం ఇవ్వని వారిని. మూడు, అవకాశవాదుల్ని. నాలుగు, మనల్ని కిందకి లాగాలని చూసేవారు. నీవు మంచివాడివి అనిపించుకోవడానికి ఇతరులను చెడ్డవాళ్ళని చెయ్యొద్దు మిత్రమా. నీతో ఒక వ్యక్తి ఎప్పుడైతే మాట్లాడడం మానేస్తాడో అప్పటి నుంచి నీ గురించి ఇతరులతో చెప్పడం మొదలు పెడతాడని గుర్తుంచుకో. మిత్రమా, కొన్ని జీవులు ఆపదలో మాత్రమే రంగులు మారుస్తాయి, కానీ మనుషులు మాత్రం అవసరాన్ని బట్టి రంగులు మారుస్తారు. అడిగిన వాడికి పెట్టకపోయినా పర్వాలేదు, కానీ అవమానించకూడదు. రేపటి రోజున మన పరిస్థితి ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు కదా. మిత్రమా, కొందరు విశ్వాసం లేని వ్యక్తుల పట్ల నువ్వు ఎంత ప్రేమ చూపించినా, ఎంత బాధ్యతగా ఉన్నా ప్రయోజనం శూన్యమని గుర్తుంచుకో మిత్రమా. ఆకాశంలో ఇంద్రధనస్సు ఒకేసారి ఏడు రంగులు చూపిస్తుంది, కానీ ఈ సమాజంలో మనిషి మాత్రం సమయాన్ని బట్టి ఒక్కొక్క రంగును చూపిస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు స్నేహితులు దూరమయ్యారని బాధపడకండి, ఎందుకంటే నువ్వు ఒక్కడవే జయించగలవని వారు నమ్మినందుకు సంతోషించండి. విసిరే పువ్వు, రాలే ఆకు, వెలిగే దీపం అన్నీ ఒక్కటే చెప్తాయి, ఏది శాశ్వతం కాదని. కనిపించే దాన్ని చూడ్డానికి కళ్ళు సరిపోతాయి, కానీ కనిపించిన దాన్ని చూడ్డానికి వివేకం కావాలని గుర్తుంచుకో మిత్రమా. చర్చలో ఓడిపోయినవాడు గెలిచిన వాడిని నిందించడమే పనిగా పెట్టుకుంటాడు. మిత్రమా, అర్థం చేసుకునే భాగస్వామి మన జీవితంలో తోడుగా ఉంటే అంతకు మించిన గొప్ప వరం ఇంకేమీ ఉండదు. ఇంకొక విషయం చెప్తాను, గుర్తుంచుకో మిత్రమా. నువ్వు మంచోడవా చెడ్డోడవా అనేది ఈ సొసైటీకి అవసరం లేదు. వాళ్ళ అవసరాన్ని బట్టి నిన్ను మంచోడిని చెడ్డోడిని చేస్తారు. అవునా?
నీవు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతావో వాళ్ళే నీ బాధకి మొదటి కారణమవుతారు. అవసరాన్ని బట్టి మనుషులు ఎప్పుడైతే నీతో అవసరం తీరిపోతుందో నీతో మాట్లాడే విధానం కూడా మారిపోతుంది. అవసరాలనేవి అందరికీ వస్తాయి. మేము ఎదుగుతున్నాము, మాకు సంపద ఉంది, మాకు ఎవరితోనూ అవసరం లేదు అనుకోకండి. ఏ సమయం ఎలాంటిదో మీకు ఏమీ చెప్పిరాదు. ఎవరిని తక్కువ అంచనా వేసి చులకనగా చూడకండి. ఇద్దరి మనుషుల మధ్య ఒక్క మాట తేడా వచ్చిందంటే మళ్ళీ మాట కలుస్తుంది, కానీ మనసు ఎప్పటికీ కలవదు. ఒకటి గుర్తుంచుకో మిత్రమా, ఒక వ్యక్తికి గొప్ప సంపాదన జ్ఞానం, గొప్ప ఆయుధం ఓపిక, గొప్ప రక్షణ నిజాయితీ, మంచి ఔషధం నవ్వు. మిత్రమా, గడిచిపోయిన కాలం గుర్తు రాకపోవచ్చు, కానీ బాధ పెట్టిన క్షణాలు మాత్రం ఎప్పటికీ గుర్తొస్తూనే ఉంటాయి. ఒకటి గుర్తుంచుకో మిత్రమా, అందానికి కొలమానం లేదు. ఇష్టమైన కంటికి ఎలా ఉన్నా ఇష్టంగా కనపడతాము, నచ్చని కంటికి ఎలా ఉన్నా వికారంగానే కనిపిస్తాము. కొంతమందికి మీతో అవసరం తప్ప మీరు అవసరం లేదు. ఎవరైనా సరే మీ పరిస్థితి బాగున్నంత వరకే. ఒక్కసారి మీ పరిస్థితి తారుమారైతే కనీసం మీతో మాట్లాడడం కూడా ఇష్టపడరు. ప్రేమలు అభిమానాలు అనేవి ఒకప్పుడు ఉండేవి, కానీ ఇప్పుడంతా కూడా డబ్బు డబ్బు డబ్బు. జీవితంలో సంతోషంగా ఉండాలంటే ఆస్తులు ఉండాల్సిన అవసరం లేదు. నీవే ఆస్తిగా ప్రేమించే వ్యక్తి తోడుంటే చాలు. డబ్బు ఎక్కువగా సంపాదించాలంటే డబ్బు మీద దృష్టి పెట్టకండి, చేసే పని మీద దృష్టి పెట్టండి. పనిలో నైపుణ్యాలు నేర్చుకోండి. డబ్బు దానంతటా అదే వస్తుంది మిత్రమా. ఒకటి గుర్తుంచుకో మిత్రమా, నువ్వు అందరికీ నచ్చడం లేదంటే నువ్వు ఇంకా పూర్తిగా నటించడం నేర్చుకోలేదని అర్థం. మిత్రమా, రెచ్చగొట్టే వాళ్ళకి, చిచ్చు పెట్టే వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అవసరానికి మించి దగ్గరైతే అవమానాలే మిగులుతాయి. నీలో ఉన్న శక్తిని నువ్వు ఆందోళన పడడానికి ఉపయోగించుకో. నీవు ఎదగడానికి, నీలో ఉన్న నమ్మకాన్ని నిలుపుకోవడానికి, ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవడానికి మాత్రమే ఉపయోగించుకో మిత్రమా. ఒకటి గుర్తుంచుకో మిత్రమా, నీవు వేగంగా నడవాలి అనుకుంటే ఒంటరిగా నడువు. నువ్వు చాలా దూరం నడవాలి అనుకుంటే మాత్రం కలిసి నడువు. ఒక మూర్ఖుడికి మౌనమే చక్కని సమాధానం. ఒకటి గుర్తుంచుకో మిత్రమా, ఉలి దెబ్బలు తిన్నంత మాత్రాన రాయి జీవితం ముగిసిపోదు, అందమైన గొప్ప శిల్పంగా మారుతుంది. అలాగే మన జీవితం కూడా అంతే. కష్టం వచ్చినంత మాత్రాన జీవితం ముగిసిపోదు, ఇంకా ఉజ్వలంగా మారుతుంది. మిత్రమా, ఒక ఆడది నీ మీద ఇష్టం తగ్గాక కారణం చెప్పకుండా మాటలు తగ్గిస్తుంది. అర్థం చేసుకోవాల్సింది నువ్వే మిత్రమా. ఏదైనా తప్పు ఎదుటివారిలో కనిపిస్తే వాళ్ళు ఏమనుకున్నా పర్వాలేదు, వాళ్లతో మాత్రమే చెప్పండి. సరి చేసుకోవాల్సింది, సరిదిద్దుకోవాల్సింది వాళ్లే కాబట్టి సమస్యను సృష్టించడం కాదు, సరిచేయాలి.
ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.